అబ్జర్వ్ చేయండి. ఇది కన్సోలేషన్ అమౌంట్ తీసుకోండి వీరారెడ్డి, ఇది కూడా తీసుకోండి. Congratulations, congratulations. Right, thank you so much. ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఇది. వీరారెడ్డిని మాత్రం ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేసిన బేతంచెర్ల. ఆమా, కంగ్రాచులేషన్. కన్సలేషన్ అమౌంట్ ఆపండి, వాలంటీర్ ఆపండి. మీరిద్దరు వచ్చి ఇచ్చేస్తారు, వచ్చేస్తారు, ఇచ్చేస్తారు. తీమా ఫోటో. ఇంకా బాగా సహకరించారు మాకు. వీళ్ళకి నిజంగా మేము పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. చాలా బాగా సహకరించారు వీళ్ళు. వీళ్ళకి మేమే సన్మానం చేస్తాం పోలీసు వాళ్ళు. వెంకటేష్, మంజు, ప్రవీణ్ ముందుకు రా. ఇంతియాజ్ మనం చేయలేదు పాపం, చాలా కోఆపరేట్ చేశారు. ముందుకు వచ్చి శాల్వాలు ఎవరికి కప్పాలో శాల్వా డిసైడ్ చేసుకుంటే మీరే. Right, good. రా మంజు, శాల్వా. ప్రవీణ్ ముందుకు రా. ప్రవీణ్ నువ్వు ప్రైజ్ చేయండి. Thank you అండి, thank you so much. Thank you అండి, thank you.
ఎలా చేయాలంటే మహిళలు చూపించారు. ఎద్దుల బండి మీద దేవుణ్ణి ఊరేగించుకుంటూ వారు ఘాటు వరకు 2 కిలోమీటర్లు వినాయక నిమజ్జనం వరకు పోయారు. కాబట్టి వారికి కూడా వచ్చి సంజీవ్ నగర్ మహిళలు ఘాటు వరకు ఎద్దుల బండితో లాక్కపోయారు. వారికి
మేడం గౌతమ్ గారు స్టేజ్ మీదకి రావాలి madam. Gautam madam, Gautam madam.
Okay, thank you. ఈ ప్రైజులు ఇచ్చే దాంట్లో వాళ్ళు వేరు. ఈ ప్రైజులు ఇచ్చే దాంట్లో దయచేసి ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఒకరికొకరు ఇప్పుడు ఏవైతే కన్సోలేషన్ ప్రైజులు ఉన్నాయో వీళ్ళంతా అద్భుతంగా చేసినారు. వీళ్ళంతా ఈ నాలుగు మండపాల దగ్గర కూడా నిమజ్జనం చాలా అద్భుతంగా చేసినారు. కాకుంటే వాళ్ళని సెలెక్ట్ చేయడానికి ఫస్ట్ 1, 2, 3 సెలెక్ట్ చేయడానికి కారణం ఏమంటే వాళ్ళు చాలా పూర్ పీపుల్. అసలు ఆ కాలనీలో బుడగ జంగాల కాలనీ, ఇంకా జంగాల కాలనీ, ఇంకా ఈ రకంగా ఎంతో వెనుకబడిన కాలనీలో వాస్తవానికి వాళ్ళకి పూట గడిచేదే, కూలి పని చేసుకుంటే పూట గడిచేదే కష్టం. అట్లాంటి వాళ్ళు కూడా భక్తిభావం చాటుతూ ఈ యొక్క ప్రదర్శన పోలీసు నిబంధనలకు అనుకూలంగా, సెంట్రల్ కమిటీ నిబంధనలకు అనుకూలంగా ప్రజలను అలరిస్తూ చేసినారు. కాబట్టి ఆ 3 ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ వారికి కేటాయించడం అయింది. అందరూ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఈ కన్సోలేషన్ ప్రైజులు కూడా చాలా అద్భుతంగా చేశారు. అందరికీ అసలు ఎప్పటికీ నేను చాలా మండలాల్లో చాలా సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. బేతంచెర్ల ప్రెస్ మాదిరి సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కడ కూడా మేము ఇంత సపోర్టివ్గా పోలీసుకు కానీ ప్రజలకు కానీ ఏది మంచి అయితే అదే చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు, అంత సహకారం అందిస్తున్నారు. నిమజ్జన కార్యక్రమంలో కానీ వేరే ఏ ప్రోగ్రాంలోనైనా కానీ వీళ్ళ యొక్క సహకారం ఎప్పటికీ మరవలేనిది. నేను అది పదే పదే మన DSP sir కూడా ఆయన ఎన్ని మండలాలు ఉన్నా ఎంత పెద్ద సబ్ డివిజన్ అయినా కానీ ఓన్లీ బేతంచెర్ల ప్రెస్ గురించి అన్ని దగ్గర కూడా మాట్లాడుతుంటాడు సారు. మీ పైన అంత మంచి ఒపీనియన్ పెట్టుకోవడం అనేది అంత మీ యొక్క సహకారాన్ని కూడా ఎప్పటికీ మర్చిపోము. మా సర్వీసులో ఎక్కడున్నా కానీ బేతంచెర్ల ప్రెస్ తరపున కానీ ఎవరైనా కానీ అప్రోచ్ అయితే ఖచ్చితంగా వారికి మేము మా యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తాము. ఇప్పుడు మేడం గౌతమి మేడం గారు, సిఐ గారు మన ప్రసన్నమ్మ గారిని సన్మానించవలసిందే కోరుతున్నాం మేడం.
Bethamcherla minority committee members sir గారికి సన్మానం చేయబడింది.
అందరూ కూడా ఇక్కడే డిన్నర్ చేసి.